టిడిపి అధికారంలోకి వచ్చాక పోలవరం ప్రాజెక్టు అత్యంత లోపభూయిష్టంగా నిర్మాణం చేపట్టిందని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆరోపించారు.
ప్యానెల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ కమిటీ పోలవరానికి సంబంధించి అన్ని అథారిటీలు పోలవరం సమర్థవంతంగా పూర్తయ్యే విధంగా కాంప్రమైజ్ కాకుండా చర్యలు తీసుకోవాలని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ డిమాండ్ చేశారు. మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పోలవరం ప్రాజెక్ట్ వైఎస్ఆర్ మానసపుత్రికగా పేర్కొన్నారు. దశల వారీగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టవలసి ఉండగా రెండు కాఫర్ డ్యాములతో పాటు డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏకకాలంలో మొదలుపెట్టేశారని విమర్శించారు. టెండర్ ప్రాసెస్లో జరగాల్సినటువంటి పనులను నామినేటెడ్ పద్ధతుల్లో ఇచ్చారని ఆరోపించారు. బావర్ కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారని పేర్కొన్నారు. డయాఫ్రమ్ వాల్ రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేశారు. వరదలు వచ్చే సమయానికి ఆఫ్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ పూర్తి కాలేదని వివరించారు. భారీ వరదలకు డయాఫ్రమ్ వాల్ బ్రీచెస్ పడిందని విశ్లేషించారు. ఎత్తకం రాక్ఫిల్ డ్యాంలో స్కావర్స్ ఏర్పడ్డాయన్నారు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కాఫర్ డ్యాంలను పూర్తి చేశారు. స్పిల్వే సిల్బానల్ కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్లు కూడా ఏర్పాటు చేసి వైఎస్ జగన్ పోలవరం ప్రాజెక్టును ఒక రూపుకు తీసుకొచ్చారని పేర్కొన్నారు. అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరాన్ని పరిశీలించింది. చేసినటువంటి తప్పిదం వల్ల పాడైన వాల్ను పునరుద్ధరిస్తూ తొమ్మిది వందల కోట్లతో నూతన నిర్మాణం చేపట్టారు. జూన్ నాలుగున నిపుణుల బృందం ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏప్రిల్ నెలాఖరు నాటికి అరవై ఆరు వేల స్క్వేర్ మీటర్ల కాంక్రీట్ డివాల్ నిర్మించాల్సి ఉండగా పదిహేను వేల నిర్మాణం ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలి. అయితే బావర్స్ కంపెనీ పన్నెండు వేల స్క్వేర్ ఫీటర్లు మాత్రమే పూర్తి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకటిన్నర మీటర్ల మందంతో నిర్మాణం చేపట్టవలసి ఉంది. అయితే సున్నా పాయింట్ తొమ్మిది మీటర్ల థిక్నెస్తో డీవాల్ నిర్మాణం చేయటం దారుణమైనటువంటి విషయంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు పాయింట్ సిక్స్ మీటర్లు వెడల్పు తగ్గించాల్సి వచ్చిందని ప్రశ్నించారు.
నాణ్యమైన కాంక్రీట్ టెంపరేచర్ ఉండాల్సింది థర్టీ టూ డిగ్రీస్లో ఉండాలి. కానీ ఈ రిపోర్ట్లో మెన్షన్ చేసింది ఏంటనంటే ఈ కాంక్రీట్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉష్ణోగ్రతలో వీళ్ళు కాంక్రీట్ వేశారని చెప్పేసి ఇందులో క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నారు. అసలు నేను అడుగుతా ఉన్నా, అసలే పోలవరం ప్రాజెక్టు చారిత్రకమైన తప్పిదాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగింది. జగన్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ముందుకు తీసుకువెళ్ళారు. మళ్ళీ ఎంత పెద్ద తప్పు చేస్తూ ఉన్నారని అంటే, ఏదైనా ప్రాజెక్ట్ తేడా కనుక వచ్చిందనుకోండి, ఈ ప్రాజెక్ట్ తేడా కనుక వస్తే మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా ఎత్తుకెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. అది ఎంత గట్టిగా ఉండాలండి? మీరు పునాదిలో ఎందుకు కకృతి పడుతున్నారని అడుగుతున్నా. ఆ తప్పు ఎక్కడ జరుగుతూ ఉంది? కాంట్రాక్టర్ దగ్గర జరుగుతుందా? ప్రభుత్వం దగ్గర జరుగుతుందా? లేకపోతే అధికారుల దగ్గర జరుగుతుందా? లేకపోతే సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర జరుగుతుందా? ఎక్కడ జరుగుతూ ఉంది? గతంలో తప్పులు చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తప్పులు చేస్తున్నారని అడుగుతున్నా.